అల్లాహ్ కరుణామయుడైన దేవుని పేరుతో ప్రారంభం. నరకం అనేది అల్లాహ్ కాఫిర్లు మరియు సిర్క్ చేసేవారి కోసం సిద్ధం చేసిన బాధాఖానం. అయితే కొంతమంది ముస్లింలు కూడా తమ గుణాత్మక గుణం లేకపోవడం వల్ల తమ పాపాలకు అనుగుణంగా కొంతకాలం నరకంలో ఉంటారు. ప్రియమైన మిత్రులారా, నేడు మనం నరకంలో ఉండే చివరి విశ్వాసి ముస్లిం గురించి తెలుసుకోబోతున్నాం. ఆ విశ్వాసి జహన్నంలో ఎంతకాలం ఉంటాడు, అతను ఎలా బాధపడతాడు మరియు చివర్లో అల్లాహ్ తన దయతో ఎలా అతన్ని కాపాడుతాడో తెలుసుకుందాం. ఇమాన్, విశ్వాసం ఉన్నవారు చివరికి తప్పక జన్నత్ అనగా స్వర్గంలో ప్రవేశిస్తారు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, ఎవరి హృదయంలో ఆవలగింజంతైనా విశ్వాసం ఉంటే వారు చివరికి జన్నత్కు వెళ్తారు. కొంతమంది విశ్వాసులు అల్లాహ్ దయతో నేరుగా జన్నత్లోకి వెళతారు. అయితే పాపాలు ఎక్కువగా ఉన్నవారిని మొదట జహన్నంలోకి పంపించి అక్కడ వారి పాపాలకు తగిన శిక్ష ఇవ్వడం ద్వారా శోధిస్తారు. వారు పవిత్రులైన తర్వాత అల్లాహ్ తన దయతో వారిని జన్నత్లోకి చేర్చుతాడు. ఒకసారి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం సహాబాల సమక్షంలో ఉన్నప్పుడు ఒక వ్యక్తి అడిగాడు, ఏన విశ్వాసైనా జహన్నంలో ఉంటాడా? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, అవును, ఒక ముమిన్ వ్యక్తి వెయ్యేళ్లు జహన్నంలో ఉంటాడు. అతను నిరంతరం అల్లాహ్ను యా హన్నా యా మన్నాన్ అని పిలుస్తూనే ఉంటాడు. ఒకరోజు అతని గళం అంతగా గట్టిగా పిలుస్తుంది కాబట్టి హజ్రత్ జిబ్రయీల్ అలైహిస్సలాం జహన్నం సమీపంలో ఆ శబ్దం వింటారు. వారు ఆశ్చర్యపడి అల్లాహ్ సమక్షానికి వెళ్లి సద్దా చేసి చెబుతారు, యా రబ్బల్ ఆలమీన్, జహన్నం లోతుల నుంచి ఒక వ్యక్తి యా హన్నాన్ యా మన్నాన్ అని పిలుస్తున్నాడని విన్నాను. అప్పుడు అల్లాహ్ జిబ్రయీల్ అలైహిస్సలాంకు ఆజ్ఞ ఇస్తాడు, జహన్నం దారోగా మాలిక్ దగ్గరికి వెళ్లి చెప్పుము, ఆ పిలుస్తున్న దాసుడిని జహన్నం నుండి బయటకు తీసి నా ముందుకు తీసుకురము. జిబ్రయీల్ అలైహిస్సలాం జహన్నం ద్వారం దగ్గరకు వెళ్లి తలుపు తడతారు. మాలిక్ బయటకు వస్తాడు. జిబ్రయీల్ అలైహిస్సలాం అల్లాహ్ సందేశాన్ని చెప్పుతారు. మాలిక్ వెంటనే ఆ వ్యక్తిని వెతకడానికి జహన్నం లోతుల్లోకి వెళ్తాడు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, ఎలా తల్లి తన పిల్లలను గుర్తుపడుతుందో అలాగే జహన్నం దారోగా హజ్రత్ మాలిక్ కూడా జహన్నంలోని ప్రతి విషయాన్ని బాగా తెలుసుకుంటాడు. అయితే యా హన్నాన్ యా మన్నాన్ అని పిలిచిన ఆ వ్యక్తిని ఆయన కనుక్కోలేకపోతాడు. మాలిక్ జహన్నం బయటకు వచ్చి జిబ్రయీల్ అలైహిస్సలాంని ఉద్దేశించి అంటారు, ఓ జిబ్రయీల్ అలైహిస్సలాం, జహన్నం ఇలా బలంగా ఆవిరి వదిలింది కాబట్టి రాళ్లు, ఇనుము, మనిషి అన్నీ ఒకేలా కనిపిస్తున్నాయి. ఎవరిని ఎలా గుర్తించాలో తెలుసుకోవటం అసాధ్యం. అప్పుడు జిబ్రయీల్ అలైహిస్సలాం మళ్లీ అల్లాహ్ సమక్షంలో సద్దా చేస్తూ ఈ విషయం వివరిస్తారు. అల్లాహ్ వారికి ఆజ్ఞ ఇస్తాడు, జిబ్రయీల్, మాలిక్ దగ్గరికి తిరిగి వెళ్ళు. నా బందా జహన్నంలోని ఒక నిర్దిష్ట గుండంలో ఉన్నాడు, అతన్ని అక్కడి నుండి తీసుకురము. దాంతో జిబ్రయీల్ అలైహిస్సలాం మళ్లీ జహన్నం తలుపు దగ్గరకు వెళ్లి మాలిక్ను పిలుస్తారు. అల్లాహ్ సూచించిన స్థలాన్ని చూపిస్తారు. మాలిక్ ఆ గుండానికి వెళ్లి చూస్తాడు. ఒక మనిషి జాడలు ఇనుము గొలుసులతో కట్టబడి ఉంటుంది, చేతులు మెడకు బంధించబడి ఉంటాయి, సర్పాలు మరియు తల్లు చుట్టూ ఉంటాయి. హజ్రత్ మాలిక్ అతని గొలుసులను తెంచి అతన్ని బయటకు తీసుకువస్తారు. జిబ్రయీల్ అలైహిస్సలాంకి అప్పగిస్తారు. జిబ్రయీల్ ఆ వ్యక్తిని తీసుకుని అల్లాహ్ సమక్షానికి వచ్చి సద్దా చేస్తారు. అల్లాహ్ అంటాడు, జిబ్రయీల్, నీ తల పైకెత్తు.
ఆ తర్వాత అల్లాహ్ ఆ వ్యక్తితో మాట్లాడుతాడు. ఓ నా దాసుడా, నేను నిన్ను ఉత్తమ రూపంలో సృష్టించలేదా? నా రసూలను నీ దగ్గరికి పంపలేదా? వారు నా దివ్య గ్రంథాలను నీకు వినిపించలేదా? వారు నీకు మంచి చేయమని, చెడు పని చేయవద్దని చెప్పలేదా? ఆ మనిషి తల వంచి అన్నీ ఒప్పుకుంటాడు. అవును యా రబ్బలాలమీన్, నువ్వు నాపై కరుణ చూపించావు, నీ ప్రవక్తలు వచ్చారు, నన్ను హెచ్చరించారు, కాని నేను నా ఆత్మకు అన్యాయం చేసుకున్నాను. నా పాపాల వల్ల జహన్నంలోకి వెళ్ళిపోయాను. అయినా కూడా నీ దయపై నా ఆశ కోల్పోలేదు. అందుకే యా హన్నాన్ యా మన్నాన్ అంటూ నిన్ను పిలుస్తూనే ఉన్నాను. అప్పుడు అల్లాహ్ ఇలా అంటాడు, ఓ నా దూతలారా, సాక్షులుగా ఉండండి. నేను నా ఈ దాసుడిపై కరుణ చేశాను, అతని పాపాలను క్షమించేశాను. ప్రియమైన స్నేహితులారా, అల్లాహ్ యొక్క కరుణకు ఎప్పుడూ అంతు ఉండదు. ఆయన ప్రేమ ఆయన కోపం కంటే ఎంతో అధికమైనది. అల్లాహ్ తాలా తన బందాలపై డెబ్భై తల్లుల కంటే కూడా ఎక్కువ మమకారం చూపించేవాడు. ఇప్పుడు కూడా మనకు సమయం ఉంది, మన ప్రాణాలను పవిత్రం చేసుకుందాం. అల్లాహ్ మనకు పాపాల నుండి దూరంగా ఉండే భాగ్యం కల్పించి సరైన మార్గంలో నడిపించుగాక మరియు ఖియామత్ రోజున నేరుగా జన్నత్లో ప్రవేశించే సజ్జనుల సమూహంలో మనలను చేర్చుగాక. అమీన్. మీకు ఈ సందేశం నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను ఇతరులకు పంపండి, వారు కూడా నరకం నుండి రక్షణ కోరుతూ స్వర్గానికి సిద్ధమవ్వగలరు.